హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. ఈరోజు నేను, మా ఆయన, మా అబ్బాయి ముగ్గురు కలిసి సండే రోజు మేము చిన్న పిక్నిక్ స్పాట్లా ఉంది, అక్కడికి వచ్చామన్నమాట. ఈ వీడియోలో చూస్తున్న కొండ ఉంది కదండి, ఆ కొండ మీదకి కొంతమంది ఎక్కుతారన్నమాట. స్టూడెంట్ లాంటి వాళ్ళు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఎక్కుతారు. అక్కడ ఏదైనా గుడి ఉందా అని అడిగాను అనమాట. గుడి ఏమీ లేదంటండి, జస్ట్ అలా అక్కడి నుంచి చూస్తే గిరిడి సిటీ అంతా కనిపిస్తుందిట. చూడడానికి చాలామంది ఎక్కుతారనమాట. అక్కడి నుంచి చూస్తే చాలా బాగుంటుంది అని చెప్పారు అంతే మాట. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న స్వీట్ ఉంది కదండి, ఇది ఇక్కడ వింటర్లో మాత్రమే దొరికే ఒక స్వీట్ మాట. ఇది చూడడానికి కొంచెం మైసూర్పాకులా ఉంటుందండి, టేస్ట్ అయితే అస్సలు మైసూర్పాకులా ఉండదు. ఇలా కొంచెం కొంచెం చెంచాతోటి కొద్ది కొద్దిగా శనగపిండి వేసి ఒక షేపుల్లో ఉంటాయన్నమాట, వాటిల్లో వేస్తారు, ఆ షేప్ వస్తుంది. అది వేగిన తర్వాత తీసి దాని మీద కొంచెం పంచదార పాకం వేస్తాడు, వేసిస్తాడు. కానీ వేరే టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలామంది ఇక్కడ చాలామంది ఇష్టంగా తింటారు. ఇక్కడ టాటూలు వేస్తున్నారు. మేము అడిగామన్నమాట, పర్మనెంట్ టాటూవా అంటే అవును అని చెప్పారన్నమాట. కొంతమంది ఇష్టమైన వాళ్ళు అయితే వేయించుకుంటున్నారు. బోల్డన్ని టాటూ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మేము అన్నీ చూసుకుంటూ అలాగ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా శనగలు, పెసలు, వేరుశనగలు అలాంటివి ఎక్కువ తింటారన్నమాట. అవన్నీ కూడా వేయించినవి ఉంటాయి కదా, కారంగా వేయించిన బఠానీలు అలాంటివన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా తింటూ ఉంటారండి. ఇక్కడ ఎక్కువ మంది ఎక్కువగా ఇష్టంగా తినేది జాల్మూరి అయితే ఎక్కువగా ఇష్టంగా తింటారు. చాట్లు, పానీపూరీలు ఇక్కడ ఏవి కావాలన్నా అవన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇవేంటి అని అడిగితే ఇవన్నీ అక్వేరియంలో వేసుకునే చేపలట. బోల్డ్ చేపలు ఉన్నాయండి ఇక్కడ, అవన్నీ అమ్ముతున్నాడు అనమాట. ఇక్కడ ఎవరు కొనుక్కుంటారా అని అనిపించింది నాకైతే. అలా షాప్స్ పూర్తిగా బజార్ అంతా పెట్టేశారండి. ఇక్కడికైతే నేను చాలా సంవత్సరాల క్రితం ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అయితే ఒకసారి వచ్చాను. అప్పుడు మా ఆయన బైక్ కొనుక్కున్న కొత్తలో అనమాట. నన్ను మా అబ్బాయిని మా ఆయన బైక్ మీద తీసుకొచ్చారన్నమాట. నేను అదే అన్నాను మా ఆయనతోటి, ఇక్కడికి వచ్చి మనం 4 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ బ్యాక్ బైక్ తీసుకున్నప్పుడు ఫస్ట్ వచ్చాం, మళ్ళీ కార్ తీసుకున్న తర్వాత వచ్చాం ఇక్కడికి అని మాట్లాడుకున్నాం అనమాట మేము. ఇక్కడైతే బోల్డ్ పువ్వులు అవి ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చూస్తే నచ్చాయి, కొనాలనిపించింది. కానీ నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇంట్లో ఇవన్నీ పెట్టినా ఫస్ట్ అయితే బాగానే ఉంటాయి, తర్వాత అయితే తుమ్ము పట్టేస్తాయి కదండి. నాకు అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. వీడు రేటు కూడా మరీ ఎక్కువగా చెప్తున్నాడు అని అనిపించింది. మేము ఇక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. మా ఆయన మీరు ఏమైనా తింటారా అని అడిగారు. మేమేమి తిన్నాం అన్నా సరే ఇక్కడ వేరుశనగ గుళ్ళు వేచి అమ్ముతున్నాడండి. ఇవి కొనుక్కుందామని చెప్పి మా ఆయన తీసుకున్నారనమాట. మనమైతే ఎక్కువ వేరుశనగలు లో మనం బెల్లం ఎక్కువ నంచుకుని తింటాం కదా, ఇక్కడ వాళ్ళైతే కాలానమక్ అని ఒకటి ఉంటుందండి, బ్లాక్ సాల్ట్ అంటారు కదా, అది నంచుకుని తింటారన్నమాట. అలా నంచుకుని తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బోల్డన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలామంది పిల్లలు ఆడుకుంటున్నాడు.
ఇదంతా కూడా చాలా బాగుందండి. మా అబ్బాయి అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ కొంతమంది గుర్రాల మీద కూడా తిరుగుతున్నారన్నమాట. 2 గుర్రాలు ఉన్నాయి. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు తిరుగుతున్నారు. ఇక్కడైతే బోల్డ్ కలువ పూలు ఉన్నాయండి. నాకు చూడగానే కోస్తే ఎవరైనా కోసిస్తే బాగుండు అనిపించింది అనమాట. చక్క దేవుడికి పూజ చేసుకోవచ్చు అని అనిపించింది. చాలా బాగున్నాయండి. ఇక్కడ ఎవరైనా సరే బోటింగ్ చేయాల్సిన వాళ్ళు చేస్తారనమాట. వెళ్ళొచ్చు. మేమైతే అంత ఇంట్రెస్ట్గా వెళ్ళలేదు. లోపల చిన్న పార్కులా ఉంటుంది అని చెప్పాను కదండి, ఆ పార్కులోకి అయితే వచ్చానమాట. ఈ పార్కులోకి రావడానికి 20 రూపీస్ టికెట్ తీసుకుంటాడండి వాడు. ఇక్కడ కొన్ని పువ్వుల మొక్కలు ఉంటాయన్నమాట. మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువ ఉందండి, అంత బాగా నీట్గా లేదు. పువ్వుల మొక్కలు ఏవో కొంచెం పెంచాడనమాట. అక్కడున్న చాలా బొమ్మల మీద రంగులు అవన్నీ ఊడిపోయి ఉన్నాయి. కానీ కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు అందరూ చాలామంది వచ్చారండి. ఇప్పుడు చాలా చలి ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఇక్కడ వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారన్నమాట. ఇక్కడ తినడానికి అయితే పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఇక్కడ పక్కన ఉన్నాయండి, కావాలంటే వెళ్ళొచ్చు. ఇక్కడ చిన్న చిన్న బంతిపూలు మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా పువ్వులు పూసాయి. మొక్కలు నాకు చాలా బాగా నచ్చాయండి, చాలా చిన్నవి ఉన్నాయి. ఇక్కడ పసుపు మొక్కలు అనుకుంటాను, ఇవి కూడా బోల్డ్ రకాల మొక్కలు అవి కొంచెం కొంచెం ఉన్నాయండి. మేము అక్కడ అలా కొంచెంసేపు ఒక 2-3 అవర్స్ పాటు అలా కూర్చున్నాం అన్నమాట. మేము పట్టుకెళ్ళిన శనగలు తినుకుంటూ ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడైతే బోల్డన్ని ర్యాబిట్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి. ఇవి చలి ఎక్కువగా ఉంటుంది కదా, అందు గురించి చలి వస్తే వెళ్ళిపోవడానికి అక్కడ గోతుల్లా ఉన్నాయి. తర్వాత చిన్న చిన్నవి రూమ్స్లా కూడా ఉన్నాయండి. చాలా రోజుల తర్వాత నేను విరజాజి పూలు ఇవి చూశాను. ఇవి చాలా రోజుల క్రితం మా చిన్నప్పుడు మేము అద్దెకున్న ఇంట్లో అయితే బోల్డ్ పూలు ఉండేవండి, పెట్టుకునేవాళ్ళం. తర్వాత మళ్ళీ నేను ఇక్కడ ఇలా చూశాను అనమాట. ఇక్కడ మల్లెపూలైనా ఏవైనా విరజాజులు ఏమున్నా సరే ఎవ్వరు కొయ్యరండి, ఎవరు పెట్టుకోరు ఇక్కడ పువ్వులు. అందు గురించి మొక్కలకి అలా అందంగా ఉంచేస్తారనమాట. చాలా బాగుంటాయి. చూడండి, చిన్న పార్క్లా ఉన్నా చాలా అందంగా ఉందండి. బోల్డ్ మంది వస్తున్నారు. ఇక్కడ పిక్నిక్ స్పాట్ లాగా చాలా బాగుందన్నమాట. కొంతమంది యూనిఫామ్స్తో కూడా పిల్లలు వచ్చారండి. మేము కూడా ఒక 2-3 అవర్స్ పాటు అలా కూర్చున్నామన్నమాట. కూర్చుని మాట్లాడుకుని తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాము. చాలాసేపు ఇక్కడ బాగా ఎంజాయ్ చేసామండి. అలా అందరినీ చూస్తూ మాకు చాలా బాగా టైం పాస్ అయింది. మాకు ఇక్కడ ఎవరింటికి వెళ్ళడానికి మాకు ఇక్కడ చుట్టాలు వాళ్ళు ఎవరు తెలియదండి. ఎప్పుడైనా వెళ్ళదలుచుకుంటే మేము పాతన అద్దెకున్న వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక పూట అలా ఉండి వస్తూ ఉంటామన్నమాట. ఆంటీ చాలా అభిమానంగా చూస్తారు మమ్మల్ని. కావాలంటే అక్కడ ఉండి భోజనం చేసి వెళ్ళమంటారు. కానీ మేము అలా భోజనానికి అలా కాకుండా జస్ట్ అలా కలిసి వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. చూడండి, అస్సలు మెయింటెనెన్స్ లేదు. ఈ బొమ్మలన్నిటికీ కూడా కలర్ అయితే ఊడిపోయింది. నేను అదే అనుకున్నాను, ఇదే ఇంతమంది వచ్చే ప్లేస్ అయితే మన ఆంధ్రాలో కనుక ఉండుంటే ఎంత బాగా మెయింటైన్ చేసినో అని అనుకున్నాను అనమాట. ఇవి అందరూ కూడా ర్యాబిట్స్ అనుకుంటున్నారండి. ఇవేమిటో ఎలకల్లా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. వీటికి పూర్తిగా వాటిలో నోట్లో పట్టుకెళ్ళి పెట్టేస్తున్నారు. చాలా బాగుందండి. విమానం చూడండి వెనకాల ఉంది, అందరూ ఎక్కుతున్నారు. అక్కడి నుంచి మేము కొంచెంసేపు ఉండి బయటకు వచ్చేసాము. మా అబ్బాయి రోల్ ఐస్ క్రీమ్ అంట తీసుకుంటానని అన్నాడనమాట. ఇప్పటివరకు ఎప్పుడు తినలేదు వాడు, మొబైల్లో చూడడం తప్ప.
ఎప్పుడు తినలేదు, ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తానన్నాడు. తీసుకోమన్నమాట. ఇలా ఉందండి, 20 రూపీస్ తీసుకున్నాడు. చాలా బాగుంది, మామూలు ఐస్ క్రీమ్ లాగే ఉంది. కొంచెం రోల్ అంటే ఒక్క పిసురు టేస్ట్ కొంచెం తేడాగా ఉంది, కానీ మంచిగానే ఉందండి. ఇదైతే తినేసాము. తిని తర్వాత మా ఆయన చిన్నప్పుడు తినేవంట ఇవన్నీ కూడా. అంటే ఇవి ఇక్కడ ఎక్కువ అమ్ముతూ ఉంటారండి. ఇవన్నీ తింటే పెపర్మెంట్ బిళ్ళలు ఇలాంటివన్నీ కొంచెం వెరైటీగా ఉంటాయన్నమాట. పాన్ ఏమైనా చాక్లెట్స్ అలా అన్నీ చాలా రకాలు ఉంటాయి ఇందులో. ఇవి మేము కొన్ని తీసుకున్నాం అన్నమాట. అక్కడ తినడానికి వాడు టేస్ట్ చూడడానికి కూడా ఇస్తున్నాడు. ఇవన్నీ చూసాము. చూసి మళ్ళీ మేము మా కారు ఎక్కి ఇంటికి వచ్చేసామండి. మేమైతే ఒక మార్నింగ్ 11కి బయలుదేరి మళ్ళీ ఈవినింగ్ 4 వరకు అక్కడ ఉన్నామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.